நம்ம நம்மவள மூலமே இந்த டிவைஸ் கிடைக்குது நம்மに. இது ஏடியேட் 2015 இருந்து இங்கே கிடைக்குது. ஆ பட்ஜெட்ல வந்த நல்லா தென்றல் போயிடுச்சு. முன்னாடி முன்னாடி என்ன பண்ணுது? சின்ன முன்னாடி தான். ஆ இது ஏடியேட் லக்ஸரி. இதுல மீடியம் மினிமம் 10. తర్వాత ఏమి ఆయన ప్రమోషన్లు ఉన్నాయి అది మళ్ళీ అదే పనిగా వాళ్ళ అదే దీవోళ్ళు ఆ మూడు దీవోళ్ళు కూడా ముందున్నీ పంట లేదు చేస్తారు కానీ మాకు కనీసం వాళ్ళే మా సమస్య పెట్టాలి ఈ రోజు ప్రొటెస్ట్ ఎండ్లు గెలుపుతానంటే మధ్యాహ్నం మామూలుగా బ్రేక్ తీసుకుంటున్నారు కంటిన్యూ చేస్తారు ప్రభుత్వం కొంచెం కష్టపడి ప్రభుత్వం రావాలనే పార్టీగా కొన్ని ఉంటాము అమలు లేనప్పుడు ప్రజాస్వామ్యంలో మీకు ఉండేటువంటి ప్రాథమిక హక్కు ప్రొటెస్ట్ చేయడం కాకపోతే ఈ ప్రభుత్వం అయితే రాక్షస ప్రభుత్వం గతంలో ప్రభుత్వాలు పనిచేసేటచ్చు మీ కోరికలు కొద్ది వరకు నెరవేర్చకపోయేటట్టు కానీ ఇంత రాక్షసంగా ఆలోచన చేసిన ప్రభుత్వం నాకు తెలిసి పుట్టి కూర్చోరికి రాక నేను ఎప్పుడు చూడాలి ప్రభుత్వం రావడం ఎంతసేపు ఏదో ఓటర్లని ప్రభావవంతం చేద్దాం ఓటర్లను పచ్చిక చేసుకుందామని దూరం తప్పితే రాష్ట్రం ఇది మా తర్వాత కూడా ఇక్కడ మా బిడ్డలు కానీ వాళ్ళ బిడ్డలు కానీ మళ్ళీ బతుకుతారు ఇక్కడ కొన్ని జీవన ప్రమాణాలు పాటించాలా సాధించాలనే తపన కానీ ఆలోచన కానీ లేనటువంటి ప్రభుత్వం వ్యవస్థలన్నిటిని నిర్వీర్యం చేస్తున్నటువంటి ప్రభుత్వం మీరు ఆలోచన చేసేది కేవలం ఒక అంగన్వాడీ వర్కర్స్గా పెరిగినటువంటి ధరలని దృష్టిలో పెట్టుకొని కొన్ని డిమాండ్లు మీరు తీసుకొస్తే కూడా కరుణించని కనకరించని ప్రభుత్వం ఇది కనీసం ఆలోచన చేయనటువంటి ప్రభుత్వం నూనె ధర పెరిగింది నిత్యావసర ధరలు పెరిగింది కరెంటు బిల్లు పెరిగింది కానీ మీ జీతాలు మాత్రం పెంచరు మీ డిఏడిఏ కూడా చూపించేటువంటి పరిస్థితి అంటే ఈ ప్రభుత్వానికి ఎన్నికలు మాత్రమే ఆలోచన ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి ముఖ్యమంత్రి ఎన్నికలపై ఏ ఆలోచన కూడా లేదు ఇవన్నీ మీరు కూడా అర్థం చేసుకోండి మీరు కూడా భవిష్యత్తులో ఇప్పుడు పిల్లల్ని చిన్న చిన్న పిల్లలు పేద అందులో పేద ఇంటి పిల్లలు మీ దగ్గర వదిలిపెట్టిపోతున్నారు తల్లిదండ్రులు అంటే మీకు ఉన్నటువంటి మనసు కానీ మీకు ఉన్నటువంటి ప్రేమతత్వం కానీ ఇంకోవరికి ఉండదు మీ భవిష్యత్తు రీత్యా వేరే ప్రొఫెషన్లో ఉండే వాళ్ళ ఆలోచన వాళ్ళ వృత్తి ధర్మం వేరే ఉంటుంది కానీ మీ వృత్తి ధర్మం ప్రకారమైన పసిబిడ్డల్ని మీరు చూసుకునేటువంటి వాళ్ళు మీరు పసిబిడ్డల యోగాక్షేమాలు చూసుకునేటువంటి వాళ్ళు మరి మీ మీద కనీస కనికరమైన ప్రభుత్వాలకు ఉండలా కనికరం లేని ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు మీరు ఆలోచన చేసుకోండి వచ్చే రెండు మూడు నెలల్లోనే ఎలక్షన్స్ వస్తాయి మార్చి ఎన్నికలు మార్చి ఏప్రిల్ అంతవరకు మీ హక్కుల కోసం మీరు పోరాడేటువంటి క్రమంలో మీరు చేస్తున్నటువంటి పోరాటం సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీగా మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా ఆ ప్రభుత్వం కూడా ప్రార్థిస్తాను అంతేకాదు ఈ ప్రభుత్వం కూడా బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరిచి మీ హక్కుల కోసం మీరు చేస్తున్నటువంటి పోరాటాలను ఆలోచన చేసి ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మీకు సంఘీభావం కూడా తెలుపుతాం ప్రతిపక్ష పార్టీగా అంతేకాదు భవిష్యత్తులో కూడా ఏవైతే ఈ రోజున మీరు పోరాటం చేస్తున్నారో వీరి మీద రోడ్డు మీదకి వచ్చేసి పసిబిడ్డల ఆళ్ళ పాలన చూడాల్సినటువంటి మీరు అవన్నీ కూడా కాకుండా మీ బిడ్డల ఆళ్ళ పాలన కూడా చూసుకోకుండా చెట్ల కింద కూర్చొని నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు నిజంగా ప్రభుత్వాలు కళ్ళు తెరుచుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి కానీ కళ్ళుని కూడా చూడలేనటువంటి ఈ ప్రభుత్వం యొక్క దుశ్చర్యల్ని మేము కూడా తీవ్రంగా ఖండిస్తాం మీకు కనీసంగా ఏదైతే మీ డిమాండ్లు ఉన్నాయో పెరిగినటువంటి జీవ జీవన ప్రమాణాలు పెరిగినాయి కాస్త లివింగ్ పెరిగింది పెరిగినటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మీ డిమాండ్ సహేతుకమని మనస్ఫూర్తిగా ఒక సాటి మనిషిగా నేను అంగీకరిస్తున్నాను ఈ ప్రభుత్వం కూడా ఆలోచన దిశగా పోవాలని చెప్పేసి అడుగులేయల్లా ఖచ్చితంగా మీరు అడుగుతున్నటువంటి డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి కూడా డిమాండ్ తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము మా వంతుగా మీరు ఎప్పుడు ఏదైనా కూడా మా వంతుగా మీరు ఏదైనా అడిగితే మీ పోరాటంలో భాగస్వాములు కూడా మేము ఎప్పుడూ సంసిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మీకు ఏ అవసరం వచ్చినా కూడా మాకు పిలుపునిస్తే మీతో పాటు మీ కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి మనస్ఫూర్తిగా మీకు సంఘీభావం తెలుపుతూ మీ యొక్క పోరాటాలు ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి కూడా మీకు మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతాము ఆ దిశగా ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందని కోరుకుంటానని నేను కూడా మీ తరఫున మీరు ఏదన్నా కూడా మీకు ఏదన్నా అవసరం ఉంటే కూడా ఖచ్చితంగా మాకు చెప్పండి మా వంతుగా మేము మీకు ఎప్పుడు ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం